హన్మకొండ హంటర్ రోడ్లోని డి కన్వెన్షన్లో శ్రీకృష్ణాష్టమి వేడుకలు నిర్వహిస్తున్నారు. ప్రపంచమంతా శ్రీకృష్ణ మార్గమని అనుసరిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడు అందరికీ దేవుడు, యాదవులకు కుల బాంధవుడు. శ్రీకృష్ణ డిఎన్ఏ ఒకటే, యాదవుల డిఎన్ఏ ఒకటే. వరంగల్ వేదికగా శ్రీకృష్ణ భక్తి మార్గాన్ని మా యాదవ కుల బంధువులలో పెంపొందించుకోవడానికి ఈ వేడుకలు నిర్వహిస్తున్నాం. ఈ వేడుకలకు కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ప్రభుత్వ విప్, రాజ్యసభ సభ్యులు, స్థానిక ఎమ్మెల్యేలు, సినీ కళాకారులు, జానపద కళాకారులు, టీవీ ఆర్టిస్టులు హాజరు కానున్నారు.
ఓకేనా? జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ, జై మాధవ్.
ఈనాటి Yadav welfare trust, Gokul intellectuals, కెమెరామెన్స్కు, ఫోటోగ్రాఫర్స్కు స్వాగతం తెలియజేస్తూ మీ అందరికీ తెలుసు
వచ్చినాక పెడదాం తీ. ఏ మటా ముయ్.
వాయిస్ వస్తుంది. ఏ వాజిద్ వాయిస్.
అరే ఓ తురుగోడా ఆగు.
శ్రీకృష్ణుడు యాదవ్ వాడు, మీ అందరికీ దేవుడైతే మాకు బంధువు. శ్రీకృష్ణుడు డిఎన్ఏ మా డిఎన్ఏ రెండు ఒకటి కాబట్టికే మా తాతనో ముత్తాతనో అని పిలుచుకుంటాం మేము. వారి జన్మదినాన్ని పెద్ద ఎత్తున వరంగల్ ఉమ్మడి జిల్లాలో సోమవారం నాడు 26th August D convention హాల్లో 4 o'clock నుంచి పూజలు, దాంతోపాటు భజనలు, మీ అందరికీ తెలుసు, చిన్నపిల్లలై కృష్ణుడు వేషధారణతో వస్తారు. వారి ఆట పాట, వాటితో పాటు యువకులకు కూడా, మా యాదవ యువకులకు, గొల్ల కుర్మ యూత్ అందరికీ కృష్ణతత్వాన్ని నేర్పడానికి ఈనాడు ప్రపంచం మొత్తం కృష్ణుని కొలుస్తున్నారు, కృష్ణుని మార్గంలో నడుస్తున్నారు. భగవద్గీత ప్రపంచం మొత్తం భగవద్గీత చెప్పిన అధ్యాయాలను, వాటి పాఠాలను ప్రపంచం మొత్తం ఈనాడు పాటిస్తున్నారు. భారతదేశం కంటే యూరోపియన్ కంట్రీస్లో కృష్ణుని పట్ల, భగవద్గీత పట్ల ప్రచారాన్ని, ఆ భగవద్గీతను జీవితంలో నింపుకొని కృష్ణుని ఆరాధించుకుంటూ జీవితం గడిపే.